Sir, side sir please.
అన్న వన్స్ ఒకసారి తప్పుకోండి కొంచెం సార్. నేనేంటి అటు ఎటో చూస్తున్నాను. Okay sir, thanks అన్న.
జోహార్ బిఆర్ అంబేద్కర్, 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 జోహార్ బిఆర్ అంబేద్కర్.
Okay sir.
మీరు పక్క రండి
నా కొంచెం జరుగున్నా, జరుకో జరుకో జరుకో. గొడిగిటి వెనకాల బురద ఉంది మొత్తం, మెల్లిగా నడుచుకో. ఇదంతా మరి జారిపోతావు.
కమిషనరా రమ్మని కమిషనర్.
సరిపోయింది
సార్, కొంచెం సార్ ఇటు జరగండి సార్, మీరు కూడా వస్తారు.
పెంచిచ్చారు కదా మా 1000 రూపాయలు పెంచుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఆయన అధికారంలో రాగానే పెంచారు.
కొంచెం గోపి అటు జరుగు, గోపి గోపి పక్క రాను. అంటే సార్ వెనక్కుండు, సార్ వెనక్కుండు, నువ్వు కరెక్ట్గా సార్ వెనక్కి వెళ్ళు, సార్ వెనక్కి వెళ్ళిపో. సార్ ఇటు చూడు సార్, సార్ ఇటు చూడాలి sir. Okay sir. Revanth okay sir.
అదే పథకాలు ఏమన్నా
అది ఏమీ రెస్పాండ్
భయా మొబైల్ ప్లీజ్, కొంచెం ఒక్క స్టెప్.
గొడుగు ఒరే బాబు, నువ్వు పక్క ఎందుకు తిప్పుతున్నావురా? గొడుగు పట్టుకుని నువ్వు కెమెరా ఏం పట్టుకున్నావు నువ్వు?
అది అమ్మ.
నువ్వు పట్టుకో, రెండు ఒకేసారి చేసిద్ది.
అరే బాధ్యత ఏం నాకల్లా
పాప సిక్స్త్ క్లాస్ అండి. యాక్చువల్గా వాళ్ళు ఇద్దరు ఎక్స్పైర్ అయ్యారు. నేను స్టెప్ మదర్ని. నాకు రీసెంట్గా మ్యారేజ్ అయింది. ఇది ఇచ్చారు. అమ్మ కావాలి అంటే గ్రాండ్ మదర్ది ఇచ్చారు ప్రూఫ్స్ అన్ని. అది అకౌంట్ ఏదో హోల్డ్ అయిందని పడలేదు.
సచివాలయం.
ఎంతమంది ఉన్నారమ్మా మొత్తం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళు?
27 మంది సార్.
27 మంది. మీరు ఆర్టీలు ఉన్నారా?
టిఎల్ఎఫ్ఆర్.
సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఏం చెప్పమంటారు చంద్రబాబు నాయుడు?
అన్న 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 ప్లీజ్. ఓకేనా? Okay sir. Okay sir.
అమ్మా ఏం చదువుతుంది? తల్లి కొందరు వచ్చిందా? గ్యాస్ డబ్బులు ఒకసారి వచ్చింది. అదేలే.
పడలేదండి,
ఇటు జెండాలు ఇటు ఏమన్నా జెండాలు పట్టుకుని మనోడితో మాట్లాడిన.
సార్ కొంచెం తప్పుకోరా.
సార్ మీరు కొంచెం అటు ఇటు ఆయనకి అడ్డం ఉన్నారు.
ఈ యాంగిల్ తీయాలి.
బాబు గారు
చంద్రబాబు నాయుడు రోడ్డే బైపాస్ రోడ్ వెళ్తే కోటేశ్వరుడు అయిపోయావు. చెప్పు, అది చెప్పు ముందు.
ఇప్పుడు కొద్దిగా ఉండదు, పొలం మునిగిపోయింది. ఇప్పుడు నీ పింఛన్ వస్తుందా? గతంలో ఎంత వచ్చేది నీకు? గతంలో ఎంత వచ్చేది? 3000 వచ్చేయి. ఇప్పుడు 4000. దాని గురించి చంద్రబాబు నాయుడు ఏం చెప్పమన్నారు?
ఒకటో తేదీ ఇస్తున్నారా?
ఆయనతో చెప్పు,
కరెక్ట్, ఒకటో తేదీ ఇస్తున్నారా ఇవ్వటం లేదా? తెచ్చిస్తున్నారా? నువ్వు పోతున్నావా?
సార్ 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 చేయండి సార్ ప్లీజ్, పట్టుకోండి.
ఏం చెప్పమంటావు?
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.